ప్రణాళికతో ముందుకెళ్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి మీడియాతో మాట్లాడుతూ అన్ని శాఖలకు సమర్థవంతమైన మంత్రులున్నారని స్పష్టం చేశారు. ఇతర రాష్ట్రాల కంటే కూడా తెలంగాణలో మంత్రుల పనితీరు మెరుగ్గా ఉందన్నారు. రాష్ట్రంలో జరగాల్సిన అభివృద్ధి పనుల కోసం తెలంగాణ మంత్రులు కేంద్ర మంత్రులను కలుస్తున్నారని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఆరు సంక్షేమ పథకాలను అమలు చేయడమే ధ్యేయమని పునరుద్ఘాటించారు. ఏకకాలంలో రైతు రుణమాఫీ చేయడానికి నిర్ణయించినట్టు చెప్పారు. పార్టీ ఫిరాయింపులపై విలేకరులు అడిగిన ప్రశ్నకు ముఖ్యమంత్రి వివరణ ఇచ్చారు. ఫిరాయింపులకు పునాది వేసిందే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అని అన్నారు. గతంలో అరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను కేసీఆర్ లాక్కున్నారని తెలిపారు. ఈ క్రమంలోనే తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే కూలిపోతుందని కేటీఆర్, హరీష్ రావు అన్నారని గుర్తు చేశారు.
మంత్రివర్గం మొత్తం ఇక్కడ ఉండి సంబంధిత శాఖ కేంద్ర మంత్రులను కలిసి రాజకీయాలు ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు అభివృద్ధే ధ్యేయంగా ఈరోజు ప్రతి శాఖకు సంబంధించిన మంత్రులు ఇక్కడ వచ్చి కూర్చొని కేంద్రంలో బీజేపీ వాళ్ళు కూడా మంత్రుల అపాయింట్మెంట్స్ తీసుకోలే, మేము వచ్చి అపాయింట్మెంట్స్ తీసుకొని మేము కార్యాచరణ మొత్తం తీసుకొని ముందుకు వెళ్తున్నాము.
తెలంగాణ రాష్ట్ర అభివృద్ధే తమ లక్ష్యమని, ఆ దిశగా సహాయ సహకారాల కోసం కేంద్ర మంత్రులతో కలవడం జరుగుతుందన్నారు. త్వరలో ప్రధాని, మరికొంతమంది కేంద్ర మంత్రులను కలుస్తామని స్పష్టం చేశారు. టీపీసీసీ అధ్యక్షుని ఎంపికపై కాంగ్రెస్ అధిష్టానం కసరత్తు ముమ్మరం చేసిందన్నారు.
కాబట్టి ఎన్నికలు ముగిసిపోయినాయి. రాష్ట్రం యొక్క అభివృద్ధి, రాష్ట్రంలో మేము ఇచ్చిన ఆరు గ్యారంటీల సంక్షేమ పథకాలను అమలు చేయడమే మా ధ్యేయము. వాటిని ముందుకు తీసుకెళ్ళడానికి అందరి సహకారం తీసుకుంటాం, మీడియా మిత్రుల సహకారం కూడా తీసుకుంటాం. ఇప్పుడు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు దాదాపుగా ఏకకాలంలో రైతు రుణమాఫీ చేయడానికి మేము నిర్ణయం తీసుకున్నాము. మే ఆరు రెండు వేల ఇరవై రెండు రాహుల్ గాంధీ గారు రైతు రుణమాఫీ చేస్తాన గ్యారంటీ వరంగల్లో ఇచ్చిండు రైతు డిక్లరేషన్లో. ఈ గ్యారంటీలను అమలు చేయడానికి మేము అహర్నిశలు కష్టపడుతున్నాము. పరిపాలన దారిలో పెట్టినాము. ఎక్కడ ఎలాంటి గందరగోళ పరిస్థితులు లేవు. మా ప్రభుత్వం వచ్చినాక క్రిస్మస్ వచ్చింది, బక్రీద్ వచ్చింది, శ్రీరామనవమి వచ్చింది, హనుమాన్ జయంతి వచ్చింది, ఇతర పండుగలు వచ్చినాయి. చిన్న సంఘటన జరగకుండా, శాంతి భద్రతలకు ఎక్కడ విఘాతం కలగకుండా ప్రతి నిమిషం మేము పర్యవేక్షించుకుంటూ ఈ అన్నిటిని కూడా నిర్వ